కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళ వీళ్ళు లోన్ కవర్ రానిచ్చారు.
పెద్దయ్యా, ఈ ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా,
ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? నువ్వేం చేస్తున్నావయ్యా? ఏంటో ఇలా చూస్తావు?
బాగా నచ్చుతుంది.
బయట పంపించు. చేతులేండి.
చేయి పెట్టకూడదా చిన్నయ్య?
అయితే కాలేడదాం.
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. ఏయ్, త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఓయ్, ఈ బండి ఎక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా, మరి రేటు అడుగుతాను చెప్పు.
అవును. రేటా?
యా యా
రేటు <laughs> రేటు
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్.
చేయందుకు?
యా ఇవ్వ.
ఇదే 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 ఈ
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే
చిన్నయ్య.
అర్థమైంది.
రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? ఎయిట్ లాక్స్, ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలా?
ఎనిమిది లక్షలు.
<laughs> ఎనిమిది లక్షలే కొనే మొక్కలు ఎలానే.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటో ఆటోలో మూడెత్తుకురా, మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తాలే పోయి.
ఏంది పోయా పొద్దుగల సంధి గిట్ట కొడుతున్నావు?
ఏయ్
ఇవాళ ఈలతోనే ఇరుక్కున్నా.
తమ్ముడు, అందులో పది ఉన్నాయి, ఎనిమిది తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపల్ ఆస్ట్రా.
ఏదో ఒకటి ఎలవయ్యా.
ఏదో కానీ.
అలాగే సార్.
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే ఆ విడి నిండా ఉన్నాయి ఓయ్.
సాబ్, మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను.
సాబ్ మీ కాలు నొక్తా సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
అరే మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ. నేను కొట్టను,
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్, తప్పదు సాబ్.
తప్పదా?
మళ్ళీ ఇంకో కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికనే బయట ఉన్నాయి.
నేల మీదేగా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి. ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు. అయ్యా ఇది కరెక్ట్.
అయ్యి బాబోయ్,
ఇదిగో గోవిందయ్య, అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా, తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు.
అయ్యా అవునయ్యా.
ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
ఆహా.
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా?
అవునండి.